Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ పదకొండో భాగాన్ని వినేద్దాం. శరత్ చేస్తున్న డ్రామాకి నోరు తెరుచుకొని మరీ చూస్తూ ఉండిపోయింది. ఎప్పుడైతే శరత్ కన్ను కొట్టాడో మన మంజు పాప ఈ లోకంలోకి వచ్చింది. ఇప్పుడు లక్ష్మి గారు ఏమంటారో అనే భయంగా చూస్తూ ఉంది. ఏమిటి మంజు కొట్టిందా? అవునమ్మా, చూడు ఎలా కొట్టిందో. పొద్దున కొడితే ఇప్పటికి కూడా అలాగే ఉంది బుగ్గ. అబ్బా నొప్పి అని చెయ్యి బుగ్గ మీద పెట్టుకున్నాడు. ఇదిగో అన్నయ్య ఐస్ క్యూబ్ ఇటివ్వరా, నేను పెట్టుకుంటాను. సరే అన్నయ్య. ఐస్ క్యూబ్ తీసుకుని పెట్టుకుంటూ అబ్బా అమ్మా అని అంటున్నాడు. అది చూసిన లక్ష్మి గారు, ఏమిటి మంజు ఎందుకు కొట్టా? ఇలా చూడు ఎంత బాధపడుతున్నాడు. అసలు ఇప్పటి వరకు నేను కూడా చేయి చేసుకోలేదు. అది అత్తయ్య, నేను కావాలని కొట్టలేదు. అసలు ఏం జరిగిందంటే, అబ్బా అమ్మా ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నాను. అయ్యో చంద్ర, ఇప్పుడు ఎలా రా? అయినా మంజు అలా ఎలా కొట్టావు? అయ్యో అత్తయ్య, ఒక్కసారి నేను చెప్పేది వినండి. నేను కావాలని కొట్టలేదు. అసలు ఏం జరిగిందంటే, అబ్బా అమ్మా ఈ నొప్పి ఎలా పోతుంది? ఇంతలో మంజు ఫోన్ మోగుతుంది. ఫోన్ తీసి, హా సుమతి చెప్పు. ఏంటి చెప్పేది? సార్ వచ్చారా ఇంటికి? సార్ని చూసి ఆంటీ ఏమన్నారు? చూడు సుమతి, ఇప్పుడు నీ ప్రశ్నలకి సమాధానాలు చెప్పే పరిస్థితిలో నేను లేను, కానీ నీకు తర్వాత ఫోన్ చేస్తాను. మంజు, నేను చెప్పేది ఒకసారి విని. సుమతి, ఇప్పుడు గనక నువ్వు ఫోన్ పెట్టకపోతే ఇంటికొచ్చి మరీ కొడతాను అని ఫోన్ పెట్టేస్తుంది. నువ్వే చూసావు కదమ్మా, సుమతిని కూడా కొడతానంది, నన్ను కూడా ఎలా కొట్టిందో. అనిత, కొన్ని ఐస్ క్యూబ్స్ నా బుగ్గల మీద పెట్టవా? అనిత మెల్లగా శరత్ చెవిలో, ఏంటన్నయ్యా ఎందుకు ఇలా చేస్తున్నావు? ఏం లేదురా, మీ వదిన మీద చిన్న రివెంజ్. ఎందుకు? ఎందుకేమిటి? కొట్టింది కాకుండా పెద్ద పుడింగ్లా మధ్యలో వచ్చానంట, చివరికి సారీ కూడా చెప్పలేదు, అందుకే. అంటే నువ్వు వదినతో సారీ చెప్పిస్తావా? సరే చూద్దాం. లక్ష్మి గారు కోపంగా చూస్తూ ఉంటారు. ఆవిడ ఫేస్ చూసి మంజు అది అత్తయ్య అని చెప్పబోతుండగా మళ్ళీ ఫోన్ మోగింది. ఎవరో చూసుకోకుండా పిక్ చేసి, వస్తే సుమతి, ప్రతిదానికి ఫోన్ చేస్తావనుకో నీకు నా చేతిలో అని మాట ఆపుతుంది. ఫోన్ చేసింది జయంతి గారు. మన పాప చూసుకోకుండా ఫోన్ ఎత్తింది. మంజు ఇలా మాట్లాడేసరికి అటు నుండి తిట్ల దండకం స్టార్ట్ అయింది. ఆహా, ఫోన్ కొంచెం చెవుకి దూరంగా పెట్టుకుని, అబ్బా ఇప్పుడు అమ్మ ఫోన్ చేయాలా అని అనుకుని, హలో అమ్మ, నేను టెన్షన్లో ఉండి చూసుకోలేదు, సుమతి అనుకున్నాను, అందుకే అలా మాట్లాడాను. అవునా, సరే కానీ ఒకసారి స్పీకర్ ఆన్ చేయి. ఎందుకమ్మా? చెప్పింది చేయి చంటి. మంజు స్పీకర్ ఆన్ చేస్తుంది. బాబు శరత్ ఎలా ఉంది? మంజు వంక చూస్తూ, హా అత్తయ్య, బాగా పెయిన్గా ఉంది. అవునా బాబు, ఆ రాక్షసి చెయ్యి అలాగే తగులుతుంది. అమ్మా.
ఎందుకే అరుస్తున్నావు? నువ్వు మీ నాన్న ఇద్దరిద్దరు తోడు దొంగలే అసలు. నువ్వేం చెప్పావు? మీ నాన్న నీ విషయంలో నువ్వేం చేసినా చెప్పరు అసలు అని పొద్దున అనగా జరిగితే ఇప్పుడు తెలిసింది నాకు. అవునా? ఇప్పుడు నీకేం నీకు చెప్పి ఆ పుణ్యం కట్టుకున్న మహానుభావులు ఎవరు? నీకెందుకో? ఆహా, ఏం లేదు, దండ వేసి దండం పెడదామని. అదైతే మీ వాసు అంకులమ్మ. పద్మ ఆంటీ మీరున్నారా అక్కడ? హా చంటి, పనుండి ఇక్కడికి వచ్చాను. అంకుల్ తీసుకుని వెళ్ళడానికి వచ్చి నువ్వు చేసిన ఘనకార్యం చెప్పారు. అయినా అదేంటమ్మాయి అలా ఎలా కొట్టావు మా అల్లుణ్ణి? అయ్యో ఆంటీ, మీరు కూడా ఏమిటి, నేను కావాలని కొట్టలేదాంటీ, సారే మా మధ్యలోకి వచ్చారు, దెబ్బతిన్నారు. అదిగో చూసావా పద్మ ఎలా మాట్లాడుతుందో అసలు, మధ్యలో వచ్చారు దెబ్బతిన్నారని. దీనికి రోజు రోజుకి భయం లేకుండా పోతుంది అసలు. దీనికి వత్తాసు ఆయన, ఇది అందరినీ కుమ్మేయడాలు, ఆయన కవర్ చేయడాలు. రాని మీ నాన్న నీ ఇంటికి చెప్తాను ఆయన పని. పొద్దుననగా నువ్వు చేసిన పని తెలిస్తే నాకు చెప్పకుండా వేషాలు వేయడం ఇద్దరు. అమ్మా, నీకు అక్కడ ఏం జరిగిందో తెలియకుండా అలా అంటావేంటి అని వచ్చే ఏడుపుని ఆపి జరిగిందంతా చెప్పింది. పైగా నా వల్ల దెబ్బలు తిన్నారు, ఇంటికెళ్ళి వాళ్ళు చేసిన ఏదో పని చెప్పలేరని హాస్పిటల్కి వెళ్ళడానికి డబ్బులు ఇద్దామని వెళ్ళి మిమ్మల్ని సార్ని మాటలు అనిపించాల్సి వచ్చింది అని నేను బాధపడుతుంటే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. అయినా సార్ని నేను కావాలని కొట్టినట్టు మాట్లాడుతున్నావు. అసలు సార్ని ఎవరు రమ్మన్నారు అక్కడ? అంతమంది చూస్తూ ఉన్నారు కదా. అత్తయ్య, అక్కడ మంజు అలా కొడుతుంటే వాళ్ళు తిరిగి మంజుని ఏమన్నా చేస్తారేమని ఆపడానికి వెళ్ళాను, కానీ ఈ మంజు నన్ను కొట్టింది అని నవ్వు ఆపుకుంటూ ఇంకా పైగా ఒక సారీ కూడా లేదు అని మళ్ళీ అబ్బా అంటూ చెంప మీద చేయి పెట్టుకున్నాడు. అయ్యో బాబు, బాగా పెయిన్గా ఉందా? అవును అత్తయ్య. హే చంటి, ఇప్పటికైనా చెప్తావా లేదా సారీ? అయ్యో అత్తయ్య, ఎందుకులేండి ఇప్పుడు అంటాడు శరత్. అదేంటి బాబు అలా అంటావు? తను కావాలని కొట్టకపోయినా నీకు తన వలన దెబ్బ తగిలింది కదా, అందుకే తను చెప్పాలి. చంటి ఏంటి ఇంకా ఆలోచిస్తున్నా? శరత్ సార్కి సారీ చెప్పు. ఆగాగు, ఒకసారి వీడియో కాల్ చేయి. అమ్మా నేను చెప్తాను కదా. చంటి ముందు వీడియో కాల్ ఆన్ చేయి. ఇంకా చేసేదేమీ లేక వీడియో కాల్ ఆన్ చేస్తుంది. ఇంతలో శౌర్య సూర్య కూడా ఇంటికొచ్చాడు. అక్కడ ఏం జరుగుతుందో అర్థమవ్వక అనిత వైపు చూశాడు. అనిత సైలెంట్ అన్నట్టు నోటి మీద చేయి వేసి చూపించింది. చంటి నువ్వు ఇప్పుడు శరత్కి సారీ చెప్పు, అది కాలు పట్టుకుని. జయంతి గారు ఆ మాట అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అయ్యో అత్తయ్య, కాలు పట్టుకుని ఎందుకు? బాబు శరత్ నువ్వు మాట్లాడు మాకు. అత్తయ్య అది కాదు. ఇంకా చూస్తూ ఉంటావేంటి, సారీ చెప్పు. అమ్మా సారీ చెప్తాను కదా, మళ్ళీ కాలు పట్టుకుని ఎందుకు? చూడు మంజు, నా మాటపై ఏమాత్రం గౌరవం ఉన్నా నేను చెప్పినట్టు చెయ్యి.
సరే అమ్మా అని వచ్చే ఏడుపుని బలవంతంగా ఆపి శరత్ దగ్గరికి వెళ్ళి ఒంగుని కాళ్ళ మీద చెయ్యి వేసి, సారీ సార్, నా వల్ల మీకు చాలా బాధ కలిగింది, అందుకు నన్ను క్షమించండి అని పైకి లెగిసి వీడియోలో వాళ్ళ అమ్మ వైపు చూసింది. మంజు, ఒకసారి ఫోన్ వదిన గారికి ఇవ్వు. మంజు సైలెంట్గా ఫోన్ లక్ష్మి గారికి ఇచ్చింది. వదిన గారు, మంజు వలన జరిగిన దానికి క్షమించండి. అయ్యో వదిన, ఏంటిది మీరు చేసింది? నాకేం నచ్చలేదు. మంజు ఏమి కావాలని చేయలేదు, పైగా తనని అన్న వాళ్ళకి బుద్ధి చెప్పింది. దానికి నాకు మంజుని చూస్తే చాలా గర్వంగా ఉంది. అందరూ ఆడపిల్లలు మంజులాగా ధైర్యంగా ఉండాలి. మీరింకా దాని గురించి వదిలేయండి, సరేనా? ఫోన్ మంజుకి ఇస్తున్నాను, మాట్లాడండి. ఫోన్ తీసుకుని, అమ్మా నన్ను క్షమించండి, నా వల్ల మీరు ఈరోజు తలదించుకోవాల్సి వచ్చింది. పైగా మీతో పాటు సార్ను కూడా మాట్లాడిపించాను. పొద్దున వాళ్ళు అలా కామెంట్ చేస్తుంటే కోపాన్ని బాధని కంట్రోల్ చేసుకోలేక అలా జరిగిందమ్మా. చూడు చంటి, నీకు కోపాన్ని కంట్రోల్ చేసుకోమని చాలాసార్లు చెప్పాను. నువ్వు కోపంలో ఏం చేస్తావో నీకే తెలీదు. ఒకసారి కోపంలో చేసిన పనికి పరిణామాలు ఎన్ ఏంటో చూసావు కదా. జయంతి ఆ మాట అనగానే శరత్ ఒకసారి మంజు వైపు చూస్తాడు. అతనికి ఆ మాట ఎక్కడో తగిలింది. అందుకే చెప్పేది నేను కోపం తగ్గించుకోమని చెప్పి, అర్థమైందా? అలాగే అమ్మా, ఉంటాను అని ఫోన్ పెట్టి లక్ష్మీ గారి వైపు తిరిగి, అత్తయ్య నేను కావాలని చెయ్యకపోయినా నా వలన సార్కి ఇబ్బంది కలిగింది, నన్ను క్షమించండి. చూడు మంజు, నువ్వు పదే పదే అలా అనమాకు. నువ్వేమీ తప్పు చేయలేదు. నిన్నన్న వాళ్ళకి బుద్ధి చెప్పావు. నువ్వన్నట్టే చంద్ర మధ్యలోకి రాబట్టే వాడికి తగిలింది, కానీ నువ్వు కావాలని కొట్టలేదు కదా. ఇంకా ఏడు పాపి కళ్ళ నీళ్ళు తుడుచుకో. Thanks అత్తయ్య. అమ్మా ఏంటి నువ్వు, నేను నీ కొడుకుని, నా బాధ చూడకుండా మంజుకు సపోర్ట్ చేస్తున్నావు. చూడరా, నీకు ఆ దెబ్బ పెద్ద లెక్కలోది కాదులే అని నాకు తెలుసు. అయినా పొద్దున ఎప్పుడో కొడితే ఇప్పటి వరకు బుగ్గ ఎర్రగా ఉండదు. పైగా నువ్వు మంజుకి సైకిల్ చేయడం నేను చూశాను. ఎందుకు నువ్వు ఇప్పుడు ఇంత డ్రామా చేసి పాపం వదినతో కూడా తిట్టించావు? ఏంట్రా ఇది అసలు? ఇంతలో అనిత, ఏంటన్నయ్యా నువ్వు వదిన టీచ్ చేస్తున్నావంటే ఊరుకున్నాను, కానీ అత్తయ్య వాళ్ళు ఫోన్ చేసినప్పుడు కూడా అలా మాట్లాడి వదిన చేత కాళ్ళు పట్టించుకుని మరి సారీ చెప్పించుకుంటావా? అక్కడ ఏం జరిగిందో నీకు తెలుసు, అయినా ఇలా చేశావు. నీకు తెలుసా పొద్దున్నుండి వదిన నీకు కూడా దెబ్బ తగిలిందని ఎంత బాధపడిందో, నాకెన్నిసార్లు సారీ చెప్పిందో తెలుసా అని కోపంగా మాట్లాడింది. అయినా ఎందుకు ఇలా చేసావురా? అమ్మా నేనేదో మంజుని టీచ్ చేద్దామనుకున్నాను, కానీ అత్తయ్య ఇలా రియాక్ట్ అవుతారని అనుకోలేదు అని మంజు వంక చూస్తాడు. మంజు కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉంటాయి. అయినా అన్నయ్య ఆఫ్టర్నూన్ మా క్లాస్కి వచ్చినప్పుడు చెంప రెడ్డిగా లేదు కారు, ఇప్పుడు ఎందుకు ఇంత రెడ్డిగా ఉంది? అది అనిత, వచ్చే ముందు కొంచెం రెడ్ మార్కర్ పూసానులే. ఆ మాట వినగానే మంజు, ఎందుకు సార్ ఇలా చేశారు? జరిగిన దానిలో నా తప్పు లేదని తెలుసు కదా అని, అత్తయ్య నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తానని రూమ్కి వెళ్ళిపోయింది. చంద్ర, అసలు నువ్వేనా ఇలా చేసింది? పాపం చూడు ఎంత బాధపడుతుందో, ఒకసారి వెళ్ళి మాట్లాడు.
అలాగే అమ్మా అని అనిత రూమ్లోకి వెళ్ళాడు. శరత్ వెళ్ళేసరికి మంజు కిటికీ దగ్గర నించొని బయట గార్డెన్లోకి చూస్తుంది. ఏమిటి మంజు బాధపడుతున్నావు ఎందుకు? ఓ కాళ్ళు పట్టుకుని సారీ చెప్పినందుకా? మంజు శరత్ వైపే చూస్తుంది. ఎందుకు ఇలా చేశారు సార్? నీకు కూడా నా బాధ తెలియాలని. అంటే టిట్ ఫర్ టాట్ అంటారు కదా, అదే. నువ్వు నాకు అది పంపిన రోజు ఇలాగే బాధపడ్డాను. ఆ బాధ నీకు కూడా ఒకసారి రుచి చూపిద్దామని. అంటే మీరు కరెక్ట్గానే గెస్ చేశావు, అందుకే. మరి మీరు ఆ రోజు బరి తెగించావన్నప్పుడు నువ్వు ప్రపోజ్ చేస్తే నాకు ఇష్టం లేదన్నాను, కానీ నువ్వు నన్ను హగ్ చేసుకున్నావు, అందుకే ఆ మాట అన్నాను. కానీ నువ్వు ప్రపోజ్ చేసినప్పుడు అనలేదు కదా. నేను అన్న మాటకే నీకు అంత కోపం వస్తే ఒక మగాడికి అలాంటి గిఫ్ట్ పంపావన్నప్పుడు నాకెలా ఉంటుంది? అది ఓపెన్ చేసినప్పుడు నువ్వు లేవు, కానీ ఆ టైంలో నువ్వు ఎదురుగా ఉండుంటేనా నిన్ను నేను ఏం చేసేవానో నాకే తెలియదు అని అంటాడు. శరత్ మాటలకి అతన్ని అలా చూస్తూ ఉండిపోయింది. చూసింది చాలే కానీ వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, అందరూ నీకోసం వెయిట్ చేస్తున్నారు అని రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోయాడు. నిజమే అమ్మ, నువ్వు చెప్పింది కరెక్ట్. కోపంలో నేను చేసిన పనికి జీవితాంతం బాధపడాలి. పెద్దలు ఊరికే అనరు, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవా అని. కానీ సార్ నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తాను. మంజు ఫ్రెష్ అయి హాల్లోకి వచ్చేసరికి ఎవరూ లేరు అక్కడ. వీళ్ళు ఎక్కడున్నారా అని చూస్తున్న మంజుకి బయట గార్డెన్ నుండి నవ్వులు వినపడ్డాయి. ఆ నవ్వులు విని గార్డెన్లోకి వెళ్ళి అక్కడున్న నవ్వుతూ ఉన్న శరత్ని ప్రేమగా చూస్తూ అలాగే ఉండిపోయింది. అబ్బా ఎంత అందంగా ఉన్నావురా, కానీ నీకు దేవుడు ప్రేమించే గ్రంథులు పెట్టలేదనుకుంటా, అందుకే నేను ప్రేమిస్తున్నానంటే కాదన్నాడు. పోనీ పెళ్లి తర్వాతైనా చూస్తున్నాడంటే అది లేదు. ఏంటో ఈ మనిషి. అయినా నా పిచ్చి కానీ రివెంజ్ కోసం నన్ను చేసుకున్నాడు కానీ ప్రేమతో కాదు కదా. నేనేదో అనుకుని ఊహించుకుని తర్వాత బాధపడే బదులు ఏమీ అనుకోకుండా ఉంటే బాగుంటుంది కదా అని అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఏమిటి అనిత అంతగా నవ్వుకుంటున్నారు? నాకు చెప్తే నేను కూడా నవ్వుతాను కదా. అయ్యో వదిన, అదేం లేదు, ఇందాక అన్నయ్య అమ్మ దగ్గర అత్తయ్య దగ్గర డ్రామా చేశాడు కదా, అదే చెప్తున్నాను చిన్నన్నయ్యకి. అవునా, నేనేదో అనుకున్నానులే, కానీ మీ అన్నయ్య పెద్ద డ్రామా కింగ్. కాలేజీలో లెక్చరర్స్ కన్నా ఏదన్నా మూవీలో ట్రై చేస్తే బాగుంటుంది. అయ్యో వదిన, నీకు తెలియదు కదా, అన్నయ్య కాలేజ్ టైంలో చాలా డ్రామాలు వేశాడు. ఓ అవునా? అవును. ఇంతలో శరత్ ఫోన్ మోగుతుంది. డిస్ప్లే చూసి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి మావయ్య. హా బాబు, మంజు ఉందా? ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదు. హా ఉంది మావయ్య, ఇస్తున్నాను. ఫోన్ మంజుకిచ్చాడు. ఫోన్ తీసుకుని హలో అంది. హా చంటి, నేను నీ ఫోన్కి చేస్తే లిఫ్ట్ చేయలేదు, అందుకే శరత్కి చేశాను. నాన్న నా ఫోన్ రూమ్లో ఉంది, మేమందరం గార్డెన్లో ఉన్నాం. అవునా, సరే, కానీ పొద్దున్న విషయం అమ్మకి ఎందుకు చెప్పావు?
ఏ నాన్న ఏమైంది? ఏమైందేంటి, నీకు వినబడట్లేదా సౌండ్లు? మంజు నవ్వుతుంది. అనిత ఏమిటి అని అడిగితే వెయిట్ అని స్పీకర్ ఆన్ చేస్తుంది. ఫోన్లో అటు నుండి ఏంటి చంటి నవ్వుతున్నావు, నన్ను ఇక్కడ మీ అమ్మ దగ్గర బుక్ చేసి. అయ్యో నాన్న, నా సంగతి మీకు తెలుసు కదా, ఇలాంటి పనులు చేసినప్పుడు అమ్మకి ఎందుకు చెప్తాను, మీకు చెప్తాను కానీ. మరి కిచెన్లో నుండి వచ్చే వాటికి కారణం ఎవరు? కారణం ఎవరు అంటే ఏం చెప్తాను, దీనికి కారణం Vasu uncle seventy five percent అయితే మీ అల్లుడు మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఏమిటి వాసు చెప్పాడా? అవును నాన్న, ఆంటీ వచ్చారంట, ఆంటీని తీసుకెళ్ళటానికి వచ్చి పొద్దున్న జరిగిన దానిని అమ్మ చెవులకి చేరవేశారు. మరి శరత్ ఏం చేశాడు? ఏం చేశారంటే ఏమి చెప్పేది జనక, వాసు అంకుల్ డీజిల్ పోస్తే మీ అల్లుడు నిప్పు పెట్టాడు. చూడు చంటి, అసలే మీ అమ్మ విసిరే గెరిటెలు ఎక్కడొచ్చి తగులుతాయని నేను భయపడుతూ ఉంటే నువ్వు అసలు విషయం చెప్పకుండా ఇలా అర్థం లేకుండా మాట్లాడితే నేనేం చేసేది పుత్రి? అయ్యో జనక, మీరు అలా బాధపడవలదు. ఏమి జరిగినో నేను చెప్పేదను, మీరు వినుకోండి. ఏమి జరిగినంటే మీ మిత్రుడు గారు తన భార్యను తీసుకుపోవుటకు వచ్చి తమరి పుత్రిక గారు కళాశాలలో చేసిన నిర్వాహకం చెప్పి అది మీకు తెలుసునని చెప్పాను. ఆ మాట వినిన వెంటనే మీ ధర్మపత్ని గారు గ్రామఫోను ద్వారా నాతో మాట్లాడదలిచి నాకు ఫోన్ చేశాను. అప్పుడే తమరల్లుడు గారు అత్తగారి ముందు అదే ఫోన్లో నేను కొట్టినందుకు అతని చెంప బూరెలుగా ఉబ్బి ఇంకా నొప్పి తగ్గలేదని కొన్ని బుడిబుడి రాగాలు తీయగానే మా జనని గారి కోపం నశాలానికంటి నాకు వడ్డించవలవని వలసినవి వడ్డించి కొంచెం మీకోసం అట్టిపెట్టింది. అయ్యే మీకు ఇప్పుడు వడ్డిస్తుంది. అవునా చంటి, అంతా వాసు చేశాడా? వాడి పని చెప్తాను. అయ్యో నాన్న, వాసు అంకుల్కి నేను ఆల్రెడీ ఒక బాంబు రెడీ చేశాను. ఇంకా కొంతసేపట్లో ఆ ఇంట్లో వెయ్యబోతాను. మీరు వరి అవ్వద్దు, కానీ ఒకసారి కిచెన్ దగ్గరికి వెళ్ళి అక్కడ పరిస్థితి నాకు వీడియో కాల్లో చూపించండి. ఒక్క నిమిషం రా చంటి అని వీడియో కాల్ చేశాడు. కిచెన్ గుమ్మంలో పనమ్మాయి గంగ బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉంది. గంగను చూస్తున్న మంజు నవ్వు ఆపుకుంటూ, నాన్న ఒకసారి ఫోన్ గంగకి ఇవ్వండి. ఫోన్ తీసుకుని, అమ్మాయి గారు బాగున్నారా? అబ్బాయి గారు మీ ఇంట్లో వారందరూ బాగున్నారా? మంజు నవ్వుతూ, అందరూ బాగున్నాంలే కానీ ఇంట్లో రణరంగం ఎప్పటి నుండి? వాసు గారు వెళ్ళిన దగ్గర నుంచి. అయినా ఇంతకీ మీరేం చేశారు? ఎప్పట్లాగానే ఎవరు ఎవరినన్నా కుమ్మేశారా? ఫోన్లో మాటలు మరియు మంజు మాటలు వింటున్న శరత్ ఇంకా మిగతా వారి హావభావాలు ఏమిటి అనేవి మీరే అర్థం చేసుకుని ఆస్వాదించండి. అన్నయ్య, ఇది వదినేనా? అనిత, నీకు ఇంకా డౌట్ ఏమన్నా ఉందా అంటాడు శౌర్య. ఇందాక నన్ను డ్రామా కింగ్ అంది, మరి ఇప్పుడు మీ వదిన మాట్లాడే భాష ఆవిడ గారి డ్రామా చూస్తే మీకే అర్థం అవ్వలేదా ఎవరు డ్రామా చేస్తున్నారో అంటాడు శరత్.
ఏదో బాంబు రెడీ అంట, ఏంటది అంది అనిత. ఏమో నాకు మాత్రం ఏం తెలుసు అంటాడు శరత్. మీరాగండి, గంగా కూడా ఏదో అంటుంది, అది విందాము అన్నాడు సూర్య. హా గంగా, అవును, ఒక ఐదుగురిని, వారితో పాటు మీ అబ్బాయి గారిని కూడా. అవునా? అయ్యో నేను మంచి ఛాన్స్ మిస్ అయ్యాను అమ్మాయి గారు, మీరు ఎవరినన్నా కుమ్మడం చూద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. వాళ్ళని కొడితే కొట్టారు కానీ పాపం అబ్బాయి గారు ఏం చేశారు? మీ అబ్బాయి గారు మధ్యలో వచ్చారు. అవునా? సరే కానీ ఈ రోజుకి నువ్వు ఇంటికి వెళ్ళిపో. నీకు ఇప్పుడు అమ్మ విసిరేవి ఎక్కడన్నా తగిలి దెబ్బ తగిలితే మీ ఆయన రాత్రంతా కూర్చొని నీకు మందు రాయాలి, అందుకే నువ్వు ఇప్పుడు మెల్లగా ఇంటికి వెళ్ళిపో. సరే అమ్మాయి గారు అని ఫోన్ రాజశేఖర్కి చెల్లింది. చంటి ఇప్పుడు ఏం చేయను చెప్పు? ఎప్పుడు నేను చేసే వాటికి మీరు సపోర్ట్ అని అమ్మకి తెలియనివ్వటం, అవి వాటి వలన నాకేమన్నా అవుతుందేమో అని బాధపడుతుంది. కానీ ఈరోజు ఆ గొడవ వలన సారకు కూడా దెబ్బ తగిలేసరికి కొంచెం ఎక్కువ రియాక్ట్ అయిందంటే అమ్మ ఏమన్నా కూడా మీరు కొంచెంసేపు ఏం మాట్లాడొద్దు, తను ఇప్పుడు కోపంలో ఏం కోపంలో లేదు కానీ నాకు వీటి వలన ఏమన్నా అవుతుందేమో అని బాధగా ఉంది, పైగా మనం చెప్పలేదు కదా, అందుకే మీరు కొంచెంసేపు కామ్గా ఉండి తర్వాత మీ స్టైల్లో కూల్ చేసి నాకు ఫోన్ చేయండి. ఈలోపు నేను వాసు అంకుల్ ఇంట్లో బాంబు వేసేస్తాను. సరే చంటి, కానీ మరీ పెద్దదొద్దు సరేనా? అలాగేనన్నా, ఆల్ the best అని నవ్వుతూ ఫోన్ కట్ చేసి అందరి వైపు చూసింది. అందరూ ఏదో వింతగా వింతలోకంలో నుండి వచ్చిన వింత ప్రాణిని చూసినట్టు చూస్తున్నారు. ఏంటి అలా చూస్తున్నారు? ఏం లేదు వదినా, నువ్వేనా అని డౌట్ వచ్చింది అందుకే అని అంటుంది అనిత. ఎందుకు? ఇందాక అన్నయ్యని డ్రామా కింగ్ అన్నావు, కానీ నిన్ను ఇప్పుడు చూస్తే నిజంగా నువ్వే డ్రామా క్వీన్ లాగా ఉన్నావు అంటుంది అనిత. ముందు మామయ్యతో సరదాగా మాట్లాడి తర్వాత అత్తయ్య బాధని చెప్పావు చూడు, అసలు నువ్వేనా అనిపించింది అంటాడు సూర్య. అయ్యో మరిది గారు, అదేమీ లేదు, నాకు కొంచెం కోపం ఎక్కువ, ఎక్కడైనా తప్పు జరిగితే చూస్తూ ఉండలేను, పొద్దునలాగానే కుమ్మేస్తా. నాన్న నాకు హెల్ప్ చేస్తారు, నేను చేసినవి అమ్మకి తెలియకుండా. అమ్మకి మా ఇద్దరి నుండి కాకుండా ఎవరి ద్వారా అయినా తెలిసిందో అనుకో, ఇంకా ఆ రోజు మా కిచెన్లో యుద్ధ వాతావరణం నెలకొంటుంది. ఇద్దరం బ్రతిమలాడి అమ్మని బుజ్జగించేసరికి మా పని అయిపోతుంది. ఈరోజు నాన్న ఒక్కరే, అదీ కాకుండా మీ అన్నయ్య కూడా తగిలింది కదా, అమ్మ ఇంకా భయపడింది అత్తయ్య ఏమన్నా అంటారేమని. పాపం అమ్మకి తెలియదు కదా అత్తయ్య నాకే సపోర్ట్ అని. అదంతా వీటి వలన నాకు ఏమన్నా అవుతుందేమో అని భయం అంతే, అదే ఆవిడ కోపానికి కారణం. అవునా? ఇంతకీ వాసు సారింట్లో బాంబు అన్నావు, అదేంటి వదినా? అయ్యో మర్చిపోయాను, బాగా గుర్తు చేసావు అనిత, వెయిట్ చేయి అని శరత్ ఫోన్ నుండి పద్మగారికి ఫోన్ చేసింది. పద్మ ఎవరిది కొత్త నెంబర్ అనుకుంటూ ఫోన్ తీసి హలో అంది. హలో ఆంటీ, నేను మంజుని.
అనిత ఫోన్ లాక్కొని స్పీకర్ ఆన్ చేసింది. హా మంజు చెప్పు. ఏం లేదాంటీ, అంకుల్ ఏం చేస్తున్నారు? ఫ్రెండ్స్ అందరూ కలిసి క్లబ్కి వెళ్ళడం వెళ్దాం అనుకున్నారంట, రెడీ అవుతున్నారు. మీకు అలా చెప్పారా? అవును మంజు. ఏ? ఏం లేదు, ఇప్పుడే ఇంటికి ఫోన్ చేస్తే నాన్న ఈరోజు ఇంట్లోనే ఉంటాను అన్నారు, అందుకే అడుగుతున్నాను. అవునా, అయితే ఈయన ఎక్కడికి బయలుదేరుతున్నారు? అంకుల్ ఎక్కడికో నాకు తెలుసులే, కానీ మీకు చెప్తే మీరు అంకుల్ని ఏమన్నా అంటారేమో. ఏంటి మంజు అది? అది ఆంటీ, ఆఫ్టర్నూన్ అంకుల్ని కలవడానికి వెళితే అంకుల్ ఎవరితోనో డార్లింగ్ ఈరోజు నైట్ మనం డిన్నర్కి వెళ్దామని చెప్తున్నారు, కానీ మీకు నాన్న వాళ్ళతో క్లబ్కి అని చెప్పి ఆ డార్లింగ్ ఎవరితోనో కా డిన్నర్కి వెళ్తారు. పాపం ఆంటీ మీరు. అవునా మంజు? అవునా ఆంటీ, కావాలంటే మీరే అడగండి, నేను లైన్లోనే ఉంటాను అని అనిత వైపు చూసింది. అనిత, సూర్య, శరత్, లక్ష్మి గారు కూడా నోళ్ళు తెరుచుకుని మరీ మంజు వైపే చూస్తున్నారు. ఇంతలో ఫోన్లో నుండి మాటలు వినపడుతున్నాయి. నిజం పద్మ, మేం వెళ్ళేది క్లబ్కే, నేను ఎవరితోనూ డిన్నర్కి వెళ్తలేదు. కాదు, మీరు నాకు అబద్ధం చెప్తున్నారు. లేదు పద్మ, నిజమే చెప్తున్నాను. కావాలంటే ఒకసారి రాజాకి ఫోన్ చేయడానికి నీకే తెలుస్తుంది. ఏం అవసరం లేదు, నాకు తెలుసు రాజా అన్నయ్య వెళ్ళట్లేదంట. ఇంత వయసు వచ్చి అసలు మీకు సిగ్గే లేదు, నన్ను ఇలా అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నారు. నేను డిన్నర్కి వెళ్తున్నానని నీకెవరు చెప్పారే? ఎవరు చెప్తే మీకెందుకు, మీరు ఇలా చేస్తారని నేను అనుకోలేదు. నేను రేపు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అని ఫోన్ తీసుకుని, అవును మంజు నువ్వు చెప్పింది నిజమే, డిన్నర్కి వెళ్తున్నాను కాబట్టి బాగా రెడీ అయ్యారని ఏడుస్తూ ఫోన్ అక్కడే పడేసి బెడ్రూమ్లోకి వెళ్ళి గట్టిగా డోర్ క్లోజ్ చేసింది. వాసు గారు అంటే ఇది మంజు పనే అని ఫోన్ చూస్తే ఇంకా లైన్లోనే ఉంది. ఫోన్ తీసుకుని, ఏంటి మంజు ఇది, నీకు బాగా ఆటలు ఎక్కువయ్యాయనే. అయ్యో అంకుల్, నేనేం చేశాను, మీరు ఆఫ్టర్నూన్ ఫోన్లో చెప్పింది ఆంటీకి చెప్పాను అంతే. నువ్వేం చేసావో ఆంటీ ఏం అర్థం చేసుకుందో మరి. ఇంకా ఈ రోజుకి నా పని అయిపోయింది. అది సరే, ఇంతకీ ఏం చెప్పావు? అదే అంకుల్, మీరు ఎవరో డార్లింగ్తో డిన్నర్కి వెళ్తున్నారని. ఏంటి? అదే అంకుల్ చెప్పింది. అమ్మా మంజు, ఎంత పని చేసావే తల్లి నీవిప్పుడు. ఎందుకు నాకు ఇంత బంపర్ ఆఫరు? సాయంత్రం మీరు చేసిన పనికి. నేనేం చేశాను? అదే శరత్ సార్కి హెల్ప్ చేస్తూ అమ్మ దగ్గర నన్ను నాన్నని బుక్ చేశారు కదా. నీకెలా తెలుసు నేను శరత్కి హెల్ప్ చేశానని? ఇక్కడుంది మంజు, నాకు అలా తెలిసిపోతలే కానీ ముందు సత్యం అంకుల్ కాల్ చేసి రావట్లేదని చెప్పి ఆంటీని బ్రతిమలాడడం మొదలు పెట్టండి. మీరు చేసిన దానికి అక్కడ నాన్న కూడా అదే పనిలో ఉన్నారు. All the best uncle, have a nice day, bye అని ఫోన్ పెట్టింది. అంతా విని, వదిన నీతో జాగ్రత్తగా ఉండాలి, అయినా సార్ అన్నయ్యకి హెల్ప్ చేస్తారని నీకెలా తెలుసు? శరత్ వైపు చూస్తూ ఇలా అని ఫోన్ చూపించింది. అంటే ఏముంది, ఇందాక మీ అన్నయ్య ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు విన్నాను.
మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.